29 లక్షలకే 2 BHK అమ్ముతున్నారండి. మెయిన్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో చాలామంది అడిగారండి తక్కువ బడ్జెట్లో 2 BHK కావాలని. ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ బాల్కనీ వచ్చేసి మనకు రోడ్ సైడ్ ఉంటుంది. సో అలాగే మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ ఏరియా కానీ మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 29 లక్షలు మాత్రమే చెప్తున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ బస్ డిపోకు దగ్గరలో ఉంటుంది. So 770 SFT east facing 15 years old అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.